ఓ లారీ డ్రైవర్ నిర్లక్ష్యం ఎంతో మంది ప్రాణాల మీదకు తెచ్చినంత పనైంది. ముందు జాగ్రత్తలు పాటించకుండా చేసిన ఒక చిన్న తప్పు పెద్ద సమస్యకు దారితీసింది. లారీ నుంచి ఆయిల్ లీకేజ్ జరగడంతో దాదాపు ఇరవై మందికి గాయాలయ్యాయి. ఈ ఘటన హైదరాబాద్ నగరం మేడ్చల్ పరిధిలో చోటు చేసుకుంది. ఏ వాహనానికైనా ముందు దాని కండిషన్ చెక్ చేయడం తప్పనిసరి. అంతా బాగుంది అని నిర్ధారించుకుంటేనే రోడ్డు మీదకి వెళ్లడం సరైన పద్ధతి. కానీ ఇక్కడ ఆ లారీ డ్రైవర్ చాలా పెద్ద తప్పు చేశాడు. నిర్లక్ష్యమో లేక ఏం జరుగుతుందిలే అన్న ధీమానో కానీ అతను చేసిన ఆ తప్పు వల్ల చాలా మంది ఇబ్బంది పడాల్సొచ్చింది. నాగారం మున్సిపల్ పరిధి ఎస్వి నగర్లో మెయిన్ రోడ్డుపై వెళ్తున్న ఓ లారీ నుంచి ఆయిల్ లీక్ అయింది. అది గమనించని ద్విచక్ర వాహనదారులు దానిపై నుంచే వెళ్లడంతో జర్రున జారి ఒకరి తరువాత ఒకరు రోడ్డుపై బోల్తా పడ్డారు. అలా దాదాపుగా ఇరవై మందికి స్వల్ప గాయాలయ్యాయి. ఒకరు చేసిన తప్పిదానికి అంతమంది ఇబ్బంది పడాల్సొచ్చింది. జారిన బండ్లతో రోడ్డుపై ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. ఆ తర్వాత అదే మార్గంలో వస్తున్న కొందరు దీనిని చూసి రూట్ మార్చుకుని వెనక్కి తిరిగి వెళ్లిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు రోడ్డుపై నుంచి ఆయిల్ను తొలగించే ప్రయత్నం చేశారు. ఇక ఆ మార్గంలో వచ్చే వాహనదారులు ఇబ్బందులు పడకుండా పోలీసులు ముందు జాగ్రత్తలు తీసుకున్నారు.